అది రాసుకొని వచ్చి గేమ్ ఆడినట్టుంది. యాక్చువల్గా చీఫ్ రెడీ ఏదైనా చాలా చీప్గా ఉన్నది ఇన్ఫాక్ట్ చెప్పాలంటే. నీకే క్లారిటీ లేదు. ముగ్గురు అన్నావు, ఆ తర్వాత ముగ్గురు రెండు అయినాయి, ఓ రూమ్కి తాళం వేసినావు, ఏదో హాస్టల్కి రూమ్ చేసినట్టు. దానికి ఏమన్నా రెంట్ అని ఇస్తే కొంచెం పైసలు వస్తాయి.
నేను మాత్రం ఇక్కడ నుంచి ఏ గేమ్ ఆడతాను, నువ్వు బయటకు పంపించినా ఓకే నాకు. Thank you.
నీ వల్ల కాదు కానీ బిగ్ బాస్ నన్ను బయటకు పిలిస్తే నేనన్నా రాస్తా టాస్క్. ఏది ఏది పడితే అది రాస్తావు, నీకే రూల్స్ అర్థం కావు, ఏమో చేస్తావు పాపం, చదివిందే చదువుతావు ఏంటో. Limitless biased Bigg Boss.
వెళ్ళిపోతాడు బయటికి కూడా.
వెళ్తాడు వెళ్ళి.
వెళ్తాడు అయితే చూడు.
నీ ఫేసే నీ వాయిసే, అన్ని లఫంగి మాటలే. మనిషి పుట్టుక పుట్టావా?
టూ
సైకోగా లెక్కనున్నావు. అబ్బాయి, this is Bigg Boss house and only Bigg Boss will rule. Respect లేకపోవటం అనేది బిగ్ బాస్ పైన it's a major mistake.
అమ్మా. ఏంటి?
Sir, I'm extremely sorry.
అమ్మ నీళ్ళు
I mean, I'm ready to take the blame, but I'm extremely sorry sir.
నీళ్ళే.
అది ఇది ఒక్కటి తప్ప నన్ను నేనేం చేయలేను లైక్.
చేసేదంతా చేసేసి ఒక్కటి తప్ప ఏమి చేయలేనంటే
అంటే అది కాదు సార్, అంటే I mean
అంటే మీ క్లాన్ వాళ్ళందరూ చుట్టూ నవ్వుతున్నారునా?
లేదు సార్, నేను నేను ఒక ఎగ్ టాస్క్ తప్ప మిగతా అన్నిట్లో నేను ఎఫర్ట్స్ పెట్టినాను సార్. నా అది అది ఒక్కటి అంటే I mean.
Effort గురించి నువ్వు మాట్లాడిన దానికి.